క్యాండిడేట్గా పనిచేస్తారండి.
అవునండి.
ఇప్పుడు రీసెంట్గా revanth reddy గారు ఉచిత బస్సు పథకం పెట్టారు కదండి, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏంటంటే లేడీస్కి బాగుంది, వాళ్ళకి జీరో టికెట్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళకి ఆధార్ కార్డు చూసి జీరో టికెట్ ఇయ్యమని చెప్పారు మాకైతే. కాకపోతే అది మాకేంటంటే కొంచెం చాలా రిస్క్తో కూడుకున్నది అనిపిస్తుంది. ఒక్కొక్క బస్సు వచ్చేసి 100 మంది 150 మంది ఎక్కుతున్నారు. వాళ్ళకి ప్రతి వాళ్ళకి మేము చెక్ చేసి ఇవ్వాలంటే చాలా మాకే కష్టం అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ పథకంలో పెట్టడం వల్ల రూల్స్ ఏమైనా పెట్టారండి? జస్ట్ ఫేస్ ఐడెంటిఫై చేసి ఎక్కించేయడమేనండి?
రూల్స్ అంటే ఆంధ్ర వాళ్ళకి ఎలో లేదు, ఫోన్లలో ఇవన్నీ మొన్నటిదాకా ఛాన్స్ ఇచ్చారు.
ఓకే
కానీ ఇప్పుడు ఓన్లీ ఒరిజినల్ కార్డు చూపించి ఒరిజినల్ ఆధారు, పాన్ కార్డు ఏదైనా ఒరిజినల్ చూపించేసి జీరో కార్డు తీసుకోవాలి, జీరో టికెట్ తీసుకోవాలి అంతే.
ఓకే, ఒరిజినల్ ఆధార్ కార్డు చూపించాలండి. ఓకే ఓకే, జీరో టికెట్ అనేది ఇష్యూ చేస్తారు. ఇప్పుడు జీరో టికెట్ ఇష్యూలో కూడా టికెట్ డబ్బులు పడతాయి అనుకుంటారు,
టికెట్ డబ్బులు వస్తాయి, 30 గవర్నమెంట్ పే చేస్తుంది,
అది గవర్నమెంట్ మీకు రింబర్స్మెంట్ పడుతుంది,
గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి పే చేస్తుంది.
డిపార్ట్మెంట్ పే చేస్తారు. ఇప్పుడు ఈ ఉచిత పథకం పెట్టిన కాడి నుంచి రద్దీ అనేది పెరిగిందా తగ్గిందా?
చాలా పెరిగింది, మామూలుగా కాదు.
చాలా పెరిగింది.
మొత్తం ఎక్కడ చూసినా లేడీస్ ఎక్కువ, జెంట్స్ చూడండి ఒక 10 మంది
ఓకే, అంటే లేడీస్కి ఫస్ట్ ప్రయారిటీ, జెంట్స్కి లేదంటారా మీరైతే?
ఉంది, కాకపోతే వాళ్ళు తక్కువ ఎక్కుతున్నారు, అంత లేడీస్ ఎక్కేస్తున్నారు బస్సులను.
ఓకే, ఇప్పుడు దీనివల్ల ప్రభుత్వానికి ఆదాయం తగ్గిందా పెరిగిందా?
ప్రభుత్వానికి ఆదాయం ఏం పెరగదు, జనాలకి ఆ డబ్బులు మిగులుతున్నాయి లేడీస్.
డబ్బులు మిగులుతున్నాయండి. ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది కదండి ఇప్పుడు దీనివల్ల, డీజిల్ కానీ సంథింగ్ వాటి వల్ల ఖర్చు.
అంత చాలా ఖర్చే. ఇంతకు ముందే ఆర్టీసీ నష్టాల్లో ఉందంటారు, కానీ ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఇలా చేస్తున్నారు.
ఓకే ఓకే, ఇది మంచిదేనంటారా?
బాగానే ఉంది, కాకపోతే ఇంకొన్ని బస్సులు పెంచినా అట్లా కొంచెం బాగుంటది.
ఓకే, కొంచెం బస్సులు పెంచాలంటారు. ఓకే, అంటే ప్రజెంట్ అయితే ఓకే, మీకంటే మీ మీద ప్రెజర్, కండక్టర్స్ మీద ప్రెజర్ ఎక్కువ పడుతుంది.
కొంచెం బస్సులు పెంచితే మాకు ఇంత రిస్క్ అనిపించదు, కొంచెం ప్రెజర్ ఎక్కువ పడుతుంది,
అది ప్రస్తుతానికైతే కొంతవరకు ఇబ్బందిగానే ఉందండి.
ఇబ్బందిగానే.
దీని ఇప్పుడు చాలా మంది ఏం చెప్తున్నారంటే పథకం అనేది అందరికీ పెట్టడం కంటే కొంచెం స్కూల్ చదువుకునే పిల్లలు పెడితే బాగుంటుంది అని చెప్తున్నారండి.
అవును, అలా కాలేజ్ పిల్లలకి, స్కూల్ పిల్లలకి అలా. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ఎవరు పెట్టమన్నారు ఈ పథకం, మేము పెట్టమన్నామా, మాకు కూడా బస్సులు అసలు ఎక్కడానికి రిస్క్ అవుతుంది, కొంచెం చూసి పెడితే బాగుండేది, కొంచెం కండిషన్స్ పెడితే బాగుండేది అనుకుంటున్నాం మేము కూడా.
అవునండి అవునండి, కొన్ని కండిషన్స్ అప్లై చేసి పెడితే బాగుంటుంది అనుకుంటున్నారా మీరు కూడా అనుకుంటున్నారండి? ఎందుకంటే మీ మీద ప్రెజర్ తగ్గుతుందండి.
కాదే
ఓకే, రెండోది వచ్చి ఈ పథకం పెట్టడం వల్ల చాలా మంది ఆటో డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి వాళ్ళ ఆదాయం అనేది తగ్గిపోయిందండి, వాళ్ళ జీవనోపాధి అనేది. అది కూడా కొంచెం ఇబ్బందే కదండి. వాళ్ళ గురించి ఏమైనా ప్రభుత్వం
చేసి చెప్తుంది కదా ఆదుకుంటాం అని చెప్పి, వాళ్ళని కూడా ఆదుకుంటాం, ఆటో వాళ్ళని, వాళ్ళకి కూడా ఏదో ఒక మార్గం చూపిస్తుంది, చూపిదని కాదు.
ఆదుకుంటామని అంటే ఏ విధంగానండి? ఓకే ఓకే, మీరైతే హ్యాపీగానండి అంటే ఈ పథకం పెట్టడం వల్ల లేడీస్
కాకపోతే మాకు జనాల ఫేస్లో హ్యాపీ అండి, మాకేంటంటే కొంచెం పని ఎక్కువ అయిపోయింది, బట్ అయినా మేము ఇష్టంగానే చేస్తున్నాం.
ఓకే, మీకు పని ఎక్కువైంది.
కాకపోతే ఇంకొన్ని బస్సులు పెరిగితే బాగుంటుంది.
ఓకే, కొంతమంది ఏం చెప్తున్నారు అంటే ఈ పథకం పెట్టడం వల్ల ఖాళీగా ఉండే వాళ్ళు కూడా సిటీని చూడడానికి తిరుగుతున్నారు అన్నారు.
లేదులేండి, ఎన్ని రోజులు తిరుగుతారు ఖాళీగా ఉండే వాళ్ళు? మా అంటే ఒక నెల తిరుగుతారు, తర్వాత ఏదైనా పని ఉంటేనే తిరుగుతారులే.
ఓకే,
కానీ సరేలే, ఇప్పుడు కొత్త కాబట్టి కొద్దిగా ఎక్కువనే తిరుగుతున్నారు జనాలు అయితే, తగ్గుతారు.
కొత్త కాబట్టి తర్వాత తర్వాత తగ్గుతుంది అనుకుంటారు. పథకం అయితే మంచి పథకం అని మీరు అంటారు,
మంచిగానే ఉంది, బాగానే ఉంది. అంటే లేని వాళ్ళకి, కొంచెం పేద వాళ్ళకి మాత్రం బాగుంది.
పేదవాళ్ళకైతే బాగుంటుంది.